ఆడవాళ్లకు ఉపయోగపడే చాలా చక్కటి చిట్కా అండి. మామూలుగా అయితే మనం ఈ అరటికాయ తొక్కని పడేస్తూ ఉంటాం కదా, కానీ అరటికాయ తొక్కని పడేయకుండా ఈ విధంగా స్టవ్ క్లీన్ చేయడానికి ఉపయోగించండి. ఈ చిట్కా చాలా ఉపయోగపడుతుంది. ఇలా అరటికాయ తొక్కలతో స్టవ్ క్లీన్ చేసుకోవడం ద్వారా స్టవ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనకి స్టవ్ పైన ఆయిల్ పడుతుంది, అలాగే జిడ్డు జిడ్డుగా ఆయిల్ మార్కులు అనేవి ఉంటాయి టైల్స్ పైన. అంతేకాకుండా స్టవ్ పైన కూడా జిడ్డు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా అరటికాయ తొక్కతో చక్కగా క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత ఏదైనా క్లాత్తో శుభ్రం చేసుకుంటే చాలండి, అస్సలు జిడ్డు అనేది ఉండదు. చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ చిట్కాని ట్రై చేయండి. అలాగే రెండో చిట్కా వచ్చేసి ఈ బర్నర్ ఉంటుంది కదండి, ఈ బర్నర్ని క్లీన్ చేసుకునే చిట్కా అనమాట. మనకి ఈ బర్నర్ ఏదైతే ఉందో వీటిల్లో కార్బన్ వచ్చేసి పేరుకుపోయి ఉంటుందండి. ఈ హోల్స్లో పేరుకొని ఉన్న కార్బన్ని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ క్లీన్ చేసుకున్నానండి, కాబట్టి హోల్స్ అనేవి చక్కగా ఓపెన్ అయి ఉన్నాయి. నేను చేసిన చిట్కాని ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా హోల్స్ ఏవైతే మనకి మూసుకుపోయి ఉంటాయో ఆ హోల్స్ పైన మీరు రోజు మొహానికి పెట్టుకునే బొట్టు బిళ్ళల్ని చక్కగా మనకి హోల్స్ మీరు చూస్తారు కదా, వెలిగించినప్పుడు కొన్ని హోల్స్ వెలగవు, అలాగే కొన్ని చోట్ల ఎర్రమంట అనేది వస్తూ ఉంటుంది. అలాంటి హోల్స్ పైన ఈ విధంగా బొట్టు బిళ్ళలు అంటించేసేయండి. ఇలా అంటించిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక 2 నిమిషాలు కానీ ఉంచినట్లయితే మనకి ఆ హోల్స్లో ఏదైతే కార్బన్ పేరుకుపోయి ఉంటుందో అదంతా పోతుందండి. బొట్టు బిళ్ళలకి గమ్ము ఉంటుంది కాబట్టి మనం ఆన్ చేసిన తర్వాత గమ్ అనేది కరిగిపోయి కార్బన్ కూడా పోతుంది. అంటే ఈ బొట్టు బిళ్ళలకి అంటుకొని వచ్చేస్తుంది. ఈ చిట్కా చాలా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వేడై ఉంటుంది కాబట్టి ఏదైనా క్లాత్ సహాయంతో పట్టేసుకొని నైఫ్తో చక్కగా ఆ బొట్టు బిళ్ళల్ని తీసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుంటే మీకు స్టవ్ అనేది చాలా పెద్ద మంట వస్తుందండి. మరి మీ అందరికీ ఈ రెండు చిట్కాలు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.